ఈయన కూడా సేమ్ ఇవ్వడం జరిగింది, రైట్? సో ఇంకొక పాలిమిసిస్ట్ ఫేమస్ ఎవరంటే సిప్రియన్. సిప్రియన్ ఈయన కూడా టర్టూలియన్ ఉన్న టౌన్లోనే టూ హండ్రెడ్ ఏడీలో ఒక మంచి డబ్బున్న పేగన్ తల్లిదండ్రులకు జన్మించాడు. ఈయన కూడా మంచి న్యాయశాస్త్రంలో విద్యను పొందుకున్నాడు. రెటోరిక్, అలంకార శాస్త్రం అట రెటోరిక్, దాంట్లో కూడా మంచి ప్రావీణ్యత సంపాదించాడు. తర్వాత ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఏజ్కి వచ్చిన తర్వాత ఆయన క్రైస్తవుడు అయ్యాడు. సో ఈయన కూడా న్యాయశాస్త్రాన్ని చదివాడు, రెటోరిక్ చదివాడు, but still he suffered with emptiness in his heart. హృదయంలో శాంతి సంతృప్తి లేకుండా జీవించాడంట. సో రెండు వందల నలభై ఆరు ఏడీలో ప్రభువుని అంగీకరించాడు. రెండు వందల నలభై ఎనిమిదిలో కార్తేజ్ అంటే ట్యునీషియా, ప్రస్తుతం ఉన్న ట్యునీషియాలో బిషప్గా పనిచేశాడు. పంత తొమ్మిది సంవత్సరాలు అక్కడే ఉన్నాడు. సో ఈయన ఫస్ట్ నుంచి కూడా రోమ్ బిషప్ ఎవరైతే ఉన్నారో ఆ బిషప్ అంటే మొత్తం రోమ్కి బిషప్గా ఉండే ఆ వాదనని లేకపోతే అధికారాన్ని ఫస్ట్ నుంచి కూడా సిప్రియస్ సిప్రియన్ ఖండిస్తూ వచ్చాడు. ఈయన రాసిన పుస్తకం డి యూనిటే కథోలికియా ఎక్లీసియే అట. ఓకే, రైట్. సో రైట్, కాకపోతే సిప్రియన్ ఏం చేశాడంటే ఈ నాయకత్వ విభజనను సంఘానికి చాలా క్లియర్గా చెప్పాడు. అంటే రోమా అంతటికీ పెద్ద అయిన బిషప్పు, ఆ తర్వాత ఆయన కింద పోపు, తర్వాత బిషప్పు, తర్వాత ప్రీస్ట్, ఇట్లా ఉన్న నాయకత్వ విభజనను సిప్రియన్ ఒక రకంగా ఒప్పుకోలేదు ఒప్పుకోలేదు తన ఏరియాలో దాన్ని విస్తారంగా ఖండించాడు. కాకపోతే సిప్రియన్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు రోమన్ క్యాథలిక్ మూమెంట్లో ఉన్న ట్రాన్సబ్స్టాన్షియేషన్ విన్నారా పేరు ఎప్పుడన్నా? ఏంటి ట్రాన్సబ్స్టాన్షియేషన్ అంటే? బ్రెడ్లో వైన్లో జీసస్ క్రైస్ట్ లిటరల్గా ఉన్నాడు. ఓకే, సో రోమన్ క్యాథలిక్ సంఘానికి మీరు వెళ్తే వాళ్ళు ఆ చిన్న ముక్కిచ్చినప్పుడు లేకపోతే చుక్కిచ్చినప్పుడు సో వాళ్ళు చెప్పేది ఏంటంటే you are eating the body of Lord Jesus Christ and you are drinking the blood of Jesus Christ లిటరల్గా. సో దాన్ని ట్రాన్సబ్స్టాన్షియేషన్. ఈ ట్రాన్సబ్స్టాన్షియేషన్ మీద పెద్ద గొడవ ఎప్పుడు జరిగిందంటే మార్టిన్ లూథర్ టైంలో జరిగింది. That is in fifteenth century. కానీ ఇది ఎక్కడ మొదలైందంటే ఇదిగో ఇక్కడ మొదలైంది.
సో ఒక రకంగా ట్రాన్సబ్స్టాన్షియేషన్ని అంగీకరించిన వ్యక్తి ఎవరంటే ఇదిగో సిప్రియన్. సో అదే ప్రాబ్లం ఆ రోజు నుంచి పదిహేనో శతాబ్దం వరకు కూడా అక్కడక్కడ అక్కడక్కడ అది కొనసాగుతానే వచ్చింది. ఓకే, రెండు వేల సారీ రెండు వందల యాభై ఎనిమిదిలో సిప్రియన్ కార్తేజ్ అనే ప్రదేశం ఎక్కడైతే ఆయన బిషప్గా పనిచేశాడో ప్రస్తుతం ఉన్న ట్యునీషియాలో యేసుక్రీస్తుకు సాక్షిగా ఆయన ఉన్నాడు కాబట్టి రెండు వందల యాభై ఎనిమిది అంటే దాదాపు డయాక్లేషియన్ ఆ టైంలో కాబట్టి ఆయనను తల నరికి చంపేశారు. అండ్ సిప్రియన్ ఆయన చావడానికి ముందు ఆయనను అందరి ముందు నిలబెట్టారు. చావడానికి ముందు ఆయనను ఒప్పుకోమంటే ఒప్పుకోలేదు. బట్టలన్నీ తీశారు, ఆయన్ని తీశాడట, తీశాడు. ఆ తర్వాత అందరి ముందు మోకరించాడు, దేవునికి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత లేచి నిలబడ్డాక వచ్చి ఆయన తల నరికారు. సో అందరి ముందు తల నరికి సిప్రియన్ని చంపేశారు. సో బిఫోర్ బిహెడెడ్ బిహెడ్ అంటే తల నరకడానికి ముందు ఆయన చేసింది ఏంటంటే అందరి ముందు సైలెంట్గా నిలబడి బట్టలు తీసి మోకరించి దేవునికి ప్రార్థన చేశాడు అనేది హిస్టరీలో రాయబడిన ఒక విషయం. సో ఆయన రాసిన అదే డి యూనిటే కథోలికో ఎక్లేసి అన్న పుస్తకం చర్చ్ ఐక్యతను నాశనం చేయడానికి కొన్ని అబద్ధ బోధలు ఏవైతే వచ్చాయో వాటన్నింటినీ ఖండిస్తూ వ్యతిరేకంగా ఆయన రాశాడు. ఆ పుస్తకంలో యూనిటీ ఆఫ్ the church గురించి, అబద్ధ బోధలను ఎట్లా ఖండించాలనేది ఆయన ఆ టైంలో రాసి రాసినట్టుగా మనం చరిత్రలో చూస్తాం. సో థర్డ్ సెంచరీ వరకు, ఆల్మోస్ట్ థర్డ్ సెంచరీ వరకు అపోలజిస్టులు అండ్ పాలమిసిస్టులు బయటి నుండి సంఘానికి కలిగిన శ్రమల్లో రచనలు అందించారు. అండ్ ఇన్సైడ్ జరిగిన అబద్ధ బోధలకు కూడా వ్యతిరేకంగా తమ రచనలను అందించి సంఘాన్ని ఒక రకంగా కాపాడినట్టుగా, కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టుగా మనం చూస్తాం. సో ఈ టైంలోనే జరిగిన రెండు క్రీడ్స్ గురించి కూడా నేను చెప్పి క్లోజ్ చేస్తాను ఈరోజు. సంఘంలో ఈ టైంలో, ఎందుకంటే ఇప్పుడు <clears throat> ఇంతకుముందు మనం మాట్లాడాం కదా, స్టాండర్డ్ లేదు. స్టాండర్డ్ ఉంటేనే ఆ స్టాండర్డ్స్ కోసం మేము చావడానికి కూడా సిద్ధమని క్రైస్తవులకు ధైర్యం ఉంటుంది. ఆ స్టాండర్డ్స్ ప్రకారం పాటించడానికి వాళ్ళకొక అవకాశం ఉంటుంది. లేకపోతే అసలు ఎందుకు మేము బతకాలి, దేనికోసం బతకాలి అన్నది కూడా వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి అపోజల్స్ ఉన్న టైంలో, ఎర్లీ ఫాదర్స్ ఉన్న టైంలో, ఈ అపాలజిస్టులు పాలజిస్టులు ఉన్న టైంలోనే సంఘం మీద ఎంతగా శ్రమ కలిగితే అంతగా రైట్ ప్రమాణాలు రాసుకోవడానికి కూడా అవకాశం దొరికింది. దాంట్లో భాగంగా ఒక నియమావళి కూడా అందులోంచే వచ్చింది. దాన్నే మనం అపోజల్స్ క్రీడ్ అని అంటాం. మీకు కొన్ని ట్రెడిషనల్ చర్చెస్లోకి వెళ్తే ఇప్పటికీ కూడా అపోజల్స్ క్రీడ్ చదువుతారు, లేకపోతే అపోజల్స్ క్రీడ్ ప్రింట్ చేస్తారు, వాళ్ళ వాటి మీద అది ఉంటుంది. So Apostles Creed one fifty ఏడీలో రాశారు. ఓకే, ఇది అత్యంత ప్రాచీనమైన క్రీడ్, ఒక రకంగా the oldest creed in Christian history. ఎందుకంటే వన్ ఫిఫ్టీలో రాశారు. ఇది అపోజల్స్ క్రీడ్ అన్నారు కాబట్టి ఇది అపోస్తులు రాశారా అంటే కాదు. ఓకే, ఇది not written by apostles. కానీ అపోజల్స్ రాసిన వారు నమ్మిన సిద్ధాంతాలను గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళందరూ కలిసి కౌన్సిల్స్లో దీన్ని రాసుకున్నారు. వాళ్ళ మాటలు దీంట్లో పొందుపరిచారు. కానీ అపోజల్స్ మాత్రం నేరుగా అపోజల్స్ క్రీడ్ రాయలేదు. సో ఇది రాసుకున్నారు త్రీ ఫార్టీ ఏడీకి ముందు, వన్ ఫిఫ్టీలో రాశారు. త్రీ ఫార్టీ ఏడీకి ముందు రోమన్ చర్చ్లో తప్పకుండా దీన్ని చదివే వాళ్ళట. అండ్ బై the way, నువ్వు బ్యాప్టిజం తీసుకుంటే ఆ టైంలో డెఫినెట్గా you have to read this before baptism. కొత్తగా రక్షించబడిన వారికి త్రిత్వమైన దేవుని గురించిన అవగాహన, క్రీస్తులో రక్షణ, సార్వత్రిక సంఘం యొక్క అవగాహన, పునరుత్థానము, నిత్య జీవము, వీటన్నింటి విషయాలను స్పష్టంగా అర్థమయ్యేలా ఈ అపోజల్స్ క్రీడ్ని రాయడం జరిగింది. ఒక కొత్త వ్యక్తి వచ్చాడు, ఈ అపోజల్ క్రీడ్ చదివితే ఒక థియాలజీ అర్థమయ్యేటట్టుగా దాన్ని రాశారు. సో ఇదేం చేసిందంటే ఒక రకంగా ఆ ఎర్లీ క్రిస్టియన్స్కి ఒక స్టాండర్డ్గా పనిచేసింది. This is Christian doctrine. ఓహో, ఇదా క్రిస్టియన్ డాక్ట్రిన్ ఆల్ టుగెదర్, ఆహా దీనికోసమా మనం నిలబడాలి అని చెప్పేసి ఒక క్లారిటీని ఇచ్చింది అపోజల్స్ క్రీడ్. సో ఏముంది అపోజల్స్ క్రీడ్? నేను తెలుగులోకి దాన్ని ట్రాన్స్లేట్ చేశాను. ఈ విధంగా ఉంది. నేను దేవుని యందు విశ్వాసముంచుచున్నాను, సర్వశక్తిమంతుడైన తండ్రి ఆకాశమును భూమిని సృష్టించినవాడు, మరియు ఆయన అద్వితీయ కుమారుడైన మన ప్రభువైన యేసుక్రీస్తును నేను నమ్ముచున్నాను.
ఆయన పరిశుద్ధాత్మ చేత గర్భము ధరించాడు, కన్యక అయిన మరియకు జన్మించాడు, పొంతి పిలాతు కింద శ్రమపడ్డాడు, సిలువ వేయబడ్డాడు, మరణించాడు మరియు పాతిపెట్టబడ్డాడు. ఆయన నరకమునకు దిగిపోయాడు. ఈ డిసెండెడ్ ఇంటూ హెల్ అన్నదాన్ని ఇక్కడ రాశారు. మూడవ దినమున మృతులలో నుండి లేపబడ్డాడు. ఆయన పరలోకమునకు ఆరోహణుడయ్యాడు. సర్వశక్తిమంతుడైన తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అక్కడ నుండి ఆయన సజీవులకు మృతులకు తీర్పు తీర్చుటకు వస్తాడు. నేను పరిశుద్ధాత్మను నమ్ముతాను. పరిశుద్ధ క్యాథలిక్ సంఘము, క్యాథలిక్ అంటే రోమన్ క్యాథలిక్ కాదు, క్యాథలిక్ అంటే యూనివర్సల్. కాబట్టి పరిశుద్ధ క్యాథలిక్ సంఘము, పరిశుద్ధుల సహవాసము, పాప క్షమాపణ, దేహము యొక్క పునరుత్థానము మరియు నిత్య జీవమును నమ్ముతాను. ఆమేన్. This is Apostles Creed. So ఇది బ్యాప్టిజంకి ముందు నువ్వు చదవాలా, కొత్తగా రక్షించబడిన వాళ్ళు తప్పకుండా వెళ్ళాలి. సో యాక్చువల్లీ ఈ అపోజల్స్ క్రీడ్ కనుక మనం చూస్తే ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క సర్మన్గా చెప్పొచ్చు. అర్థమవుతుందా? సో అంటే ఫాదర్ ఎవరు, సన్ ఎవరు, స్పిరిట్ ఎవరు అన్న విషయాలు చాలా చక్కగా సింప్లిఫై చేసి చెప్పాడు ఇక్కడ. సో ఇవంతా ఆ టైంలో ఒక రకంగా క్రిస్టియన్ థియాలజీని రిప్రజెంట్ చేసే క్రీడ్గా వీళ్ళు చూశారు. సో బయట నుంచి శ్రమ, అంతరంగంలో నుంచి శ్రమ, వాళ్ళకు ఒక స్టాండర్డ్గా అప్పట్లో అపోజల్ క్రీడ్ని వాళ్ళు రాసుకున్నారు. ఇంతకుముందే మీకు స్టార్టింగ్లో నేను చెప్పినట్టుగా మార్షియన్ తన సొంత కేనన్ ప్రారంభించాడు కాబట్టి అపోస్తుల సారీ అపోస్టోలిక్ ఫాదర్స్, ఈ పాలమిస్టులు లేకపోతే అపాలజిస్టులు వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఆ టైంలో క్యానన్ రాయడానికి పురికొల్పబడ్డారు. సో నూతన నిబంధన క్యానన్ సెకండ్ సెంచరీలో మొదలైంది. అది పూర్తిగా ఫార్ములేషన్ అయ్యి వచ్చింది ఎప్పుడంటే ఫిఫ్త్ సెంచరీలో లాస్ట్కి. కానీ స్టార్ట్ అయ్యింది ఎక్కడంటే సెకండ్ సెంచరీలోనే. సో నేను దాన్ని కూడా ట్రై ట్రై చేస్తాను మీకు చెప్పడానికి. అబద్ధ బోధలను ఖండించడానికి ప్రమాణాలుగా ఎంచబడే పుస్తకాలను పొందుపరచాలని సంఘం రెండవ శతాబ్దంలోనే ఆలోచన చేయడం ప్రారంభించింది. శ్రమల కాలంలో ప్రమాణం లేని పుస్తకం కోసం చనిపోవడానికి క్రైస్తవులు సిద్ధంగా లేరు కాబట్టి మార్షియన్ అనే అబద్ధ బోధకుడు తనకు తానుగా క్యానన్ తయారు చేసుకున్నాడు కాబట్టి రెండవ శతాబ్దంలోని క్రైస్తవ నాయకులు కెనాన్ మీద పనిచేయడం ప్రారంభించారు. ఏ పుస్తకాలు ఈ కెనాన్లో ఉండాలి అన్న విషయం మీద కూడా చాలా చర్చలు జరిగాయి. బై the way, ఒక కెనాన్లో పుస్తకాలు ఉండాలంటే ప్రామాణికం ఏంటి?
ఎక్కువ ప్రతులు ఉండాలి. ఓకే,
అపోస్తుల చేత అంగీకరించబడి ఉండాలి.
ఒక్కొక్కటి చెప్దాం. ఫస్ట్ ఫస్ట్ ఏంటి నువ్వు చెప్పు.
అపోస్తుల చేత రాయబడి ఉండాలి లేదా అంగీకరించబడి ఉండాలి.
రైట్, అపోస్తుల చేత రాయబడాలి, లేకపోతే అపోస్తుల ఆధ్వర్యంలో రాయబడి ఉండాలి. ఇప్పుడు నూతన నిబంధనలో ఉన్న పుస్తకాలు అందరూ అపోస్తులే రాయలేరు, ఎందుకంటే మార్కు అపోస్తులుడు కాదు, ఓకే, లూకా అపోస్తులుడు కూడా కాదు. కానీ లూకా ఎవరి ఆధ్వర్యంలో రాసుండాలి? పౌలు గారి ఆధ్వర్యంలో రాసుండాలి. మార్క్ ఎవరి ఆధ్వర్యంలో రాసుండాలి? పీటర్ యొక్క ఆధ్వర్యంలో. సో అపోస్తులన్నా రాయాలి, అపోస్తుల ఆధ్వర్యంలోనన్నా రాయబడాలి. అప్పుడే దాన్ని కెనాన్లో లేకపోతే అపోస్టాలిక్ అథారిటీ ఉన్న పుస్తకంగా పరిగణిస్తారు. ఓకే, అది ఫస్ట్ది చూశారు. సెకండ్ది అమ్మా, వెరీ గుడ్. సో యూనివర్సల్గా ఫెయిత్ కాంట్రడిక్షన్ లేకుండా యూనివర్సల్గా యాక్సెప్టబుల్ ఫెయిత్ని ఆ పత్రికలు కలిగి ఉండాలి. అది రెండవది. మూడు,
సబ్జెక్ట్ అయి ఉండాలి.
ఎక్కువ సర్క్యులేట్ అయ్యి ఉండాలి. Very good. అందుకే రెండవ శతాబ్దంలో క్యానన్లో పుస్తకాలు ఏ ఉండాలో అన్నది కాస్త ఒక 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 కొంత మట్టుకు సెటిల్ అయిపోయినా ఫిఫ్త్ సెంచరీ వరకు దాన్ని స్ట్రాంగ్గా బయటకు తీసుకురాలేరు. ఎందుకంటే ఆ రెండవ శతాబ్దం నుంచి సర్క్యులేషన్, పత్రికలు మిగతా ప్రాంతాల్లో సర్క్యులేషన్కి విషయాన్ని కూడా చూశారు. ఈ సెకండ్ సెంచరీ థర్డ్ సెంచరీలో అదంతా అయిన తర్వాత ఫిఫ్త్ సెంచరీలో యాక్సెప్టబుల్స్ యాక్సెప్టెన్స్ అయిన తర్వాత, వైడ్ సర్క్యులేషన్ అయిన తర్వాతనే అప్పుడు దాన్ని స్ట్రాంగ్గా బయటకు తీసుకొచ్చారు. ఓకే, సో అది మూడవది. ఓకే, సో ఇవి జనరల్గా
ఎక్కువ గ్యాప్ ఉండకూడదు, జరిగిన ఈవెంట్స్ నుంచి ఎక్కువ గ్యాప్.
రైట్, ఎక్కువ గ్యాప్ ఉండకూడదు. Right, that's also point. So వీటిని ప్రామాణికంగా తీసుకొని పుస్తకాలను చేశారు. కాకపోతే ఇనీషియల్ డేస్లో, అంటే బహుశా రెండవ శతాబ్దం మూడవ శతాబ్దం మధ్యలో ఇరవై రెండు పుస్తకాలను కెనానికల్ పుస్తకాలుగా సెలెక్ట్ చేసేసింది సంఘం. Twenty almost twenty one to twenty two పుస్తకాలు. కొన్ని పుస్తకాలను చేర్చడంలో డిలే జరిగింది. ఆ పుస్తకాలు ఏవంటే యాకోబు, రెండవ పేతురు, రెండవ మూడవ యోహాను, యూదా, హెబ్రీ, ప్రకటన. ఇది కాస్త లేట్ అయింది. ఎందుకు లేట్ అయ్యింది అంటే వీళ్ళ ఈ పుస్తకాల యొక్క ఆథర్షిప్ మీద చాలా చర్చలు జరిగినాయి. సో అంటే అవి వీళ్ళు రాశారు రాయలేరు అని ఒకటేసారిగా అనుకోకుండా దాన్ని చాలా ఎగ్జామిన్ చేసేవాళ్ళంట. ఒకవేళ ఇప్పుడు యోహాను భక్తుడు అని రాశానని క్లియర్గా ఉంటుంది, కానీ రచనా శైలి లేకపోతే అప్పుడున్న హిస్టారికల్ దానికి ముందున్న విషయాలు కూడా కనుక్కోవడం, సో చాలా కేర్ఫుల్గా చేశారు. సో అందుకని వీటిని చాలా ఒప్పుకున్నారు, కానీ వీటి విషయంలో చేర్చడంలో కాస్త లేట్ అయ్యింది. ఇక్కడ ఆరిగెన్ అని అనుకున్నాం కదా మనం, ఆరిగెన్ మరియు సిప్రియన్ వీళ్ళు ఈ విషయంలో అప్పుడున్న సంఘానికి చాలా హెల్ప్ చేశారంట. ఈ పుస్తకాలను యాడ్ చేసే విషయంలో, న్యూ క్యానన్ రూపొందించే విషయంలో they were very much helpful అని చరిత్రలో చూస్తాం. సో ఫోర్త్ సెంచరీకి రాగానే అధికారికంగా క్యానన్కి గుర్తింపు వచ్చింది. ఎడిక్ట్ ఆఫ్ మిలాన్ మనం చూసాం కదా, ఏంటి ఎడిక్ట్ ఆఫ్ మిలాన్? త్రీ థర్టీన్లో కాన్స్టంటైన్ చేశాడు, క్రైస్తవ్యం చట్టబద్ధం చేయబడ్డది. సో యూసీబిఎస్ యూసీబిఎస్ నుంచి నేను మీకు నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఆయన కూడా దీన్ని ఎట్లా తీసుకున్నాడంటే, కెనాన్లో పుస్తకాలు ఉండాలంటే పుస్తకాలను మూడు రకాలుగా విభజిద్దామని హెల్ప్ చేశాడు. ఏమన్నాడంటే, ఒకటి సార్వత్రికంగా అంగీకరించబడిన పుస్తకాలు, రెండవది వివాదాస్పదమైన పుస్తకాలు, మూడవది తిరస్కరించబడిన పుస్తకాలు. సో ఈ తిరస్కరించబడిన పుస్తకాలు, వివాదాస్పదమైన పుస్తకాలని పక్కన పెట్టేసి ఈ సార్వత్రికంగా అంగీకరించబడాలి అన్నది కెనాన్కి అప్లై చేశారు. కాబట్టి ఇరవై రెండు ప్లస్ మిగతా తర్వాత యాడ్ చేసిన పుస్తకాలన్నీ సార్వత్రికంగా అంగీకరించబడ్డ తర్వాత ఫోర్త్ సెంచరీలో మెల్లమెల్లగా కెనాన్ని ఫార్ములేట్ చేయడం ప్రారంభించారు. Council of Laodicea three sixty త్రీలో కెనానికల్ లేఖనాలను మాత్రమే చదవాలని ధృవీకరించారు. కౌన్సిల్ ఆఫ్ లవదేషియాలో ఇదిగో ఇరవై ఎన్ని ఇరవై ఏడా thirty nine twenty seven right twenty seven పుస్తకాలు మాత్రమే చదవాలి అని చెప్పి వాళ్ళు ఒక శాసనం లాగా అంటే ధృవీకరించారు అప్పుడు. ఓకే, సో త్రీ సిక్స్టీ త్రీలో స్ట్రాంగ్గా దాన్ని ప్రపోజ్ చేసి సపోర్ట్ చేసింది ఎవరంటే అథనేషియస్ మళ్ళీ. ఓకే, ఆయన లెటర్ రాస్తాడు, దాన్ని అథనేసియస్ ఈస్టర్ లెటర్ అని అంటారు. త్రీ సిక్స్టీ సెవెన్లో మొత్తం ఇరవై ఏడు పుస్తకాలను జాబితా చేసే మొట్టమొదటి అధికారిక పత్రంగా ఆయన దా వాటిని మెన్షన్ చేస్తాడనమాట. ట్వంటీ సెవెన్ బుక్స్ని Athanasius. And council of Hippo, council of Carthage, ఇవన్నీ కౌన్సిల్స్, రెగ్యులర్గా అయ్యే కౌన్సిల్స్ ఇరవై ఏడు పుస్తకాల కొత్త నిబంధనను ధృవీకరిస్తాయి. ఓకే, కెనాన్ గురించి చెప్తున్నా మీకు. సో ఐదవ శతాబ్దం నుండి ఇరవై ఏడు పుస్తకాల కొత్త నిబంధన క్రైస్తవ ప్రపంచమంతటా విస్తృతంగా అంగీకరించబడ్డది. Council of Hippo, council of Carthage, council of Laodicea ఇవన్నీ కూడా ఫార్ములేస్ చేసుకుంటూ యాక్సెప్ట్ చేసుకుంటూ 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 ఫిఫ్త్ సెంచరీకి వచ్చేసరికి Twenty seven books in the New Testament universally accepted, and now we have those twenty seven books in our Bible. ఓకేనా? సో ఈ కెనాన్ ఇంకొక విషయం ఏంటంటే బలవంతంగా ఇంపోజ్ చేయబడలేదు. సో దేవుడు కూడా దీన్ని ఎట్లా చేశాడంటే, ఇది దేవుడు ప్రేరేపించిన వాక్యంగా సంఘము దాన్ని వాలంటరీగా యాక్సెప్ట్ చేసేలా చేశాడు చరిత్రలో. It was the church which accepted twenty seven books. అర్థమవుతుందా? సో ఓవర్ నైట్ జరగలే, ఎవరో చర్చ్ ఫాదర్స్ వీళ్ళు చెప్పారు కాబట్టి కాదు. ఓవర్ the years, centuries దేవుడు సంఘము చేత యాక్సెప్టెన్స్ తీసుకొచ్చినాక క్రైస్తవ ప్రపంచం అంతా ఇరవై ఏడు పుస్తకాలను ఇప్పుడు మనం వాడుతున్నాం. దీని వెనకాల దేవుడు పనిచేశాడు అని చరిత్రకారులు చెబుతారు. సో మీకు డౌట్ రావచ్చు, ఈ కెనాన్లో పొందుపరచబడిన పుస్తకాలు ఏమైనా ఉన్నాయా అని. సో ఇవి రెండు పుస్తకాలు, అంటే నేను ఉన్నాయి చాలా, టూ ఫేమస్ పుస్తకాలు అని చెప్తాను. The first thing ఏంటంటే the Shepherd of Hermas. The Shepherd of Hermas దీన్ని కెనానికల్ బుక్స్లోకి తీసుకొచ్చారు. కాకపోతే దీన్ని కెనానికల్ బుక్స్లోకి చేర్చకపోవడానికి కారణం ఏంటంటే బాప్తిజమం తర్వాత పాపక్షమాపణ అని రాశారు. ఓకే, క్రీస్తు పరలోకానికి ఎత్తబడిన తర్వాత మాత్రమే త్రిత్వము ఉనికిలోకి వచ్చిందని రాయబడ్డది. అవునా? అది కరెక్టా? క్రీస్తు ఎందుకు కాదు చెప్పండి, ఆర్గ్యూ చేయండి నాతోటి. క్రీస్తు బయటికి వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాతనే పెంతెకోస్తు పండుగ రోజు పరిశుద్ధాత్ముడి కిందికి వచ్చాడు కదా. సో అంటే ఏంటంటే ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇంకా ఉనికిలో లేడని అర్థం, రైట్? సో అందుకని షెపర్డ్ ఆఫ్ హెర్మస్ పుస్తకాన్ని కెనానికల్ బుక్లో చేయలేరు. ఇంకొక గాస్పల్ని కూడా ఇంక్లూడ్ చేయలేదు కెనాన్లో, గాస్పల్ ఆఫ్ థామస్, జేమ్స్ కాదు థామస్. సీమోన్ పేతురు అంటాడట, మేరీని మన నుండి వెళ్ళనిచ్చేద్దాం, ఏలయనగా స్త్రీలు జీవానికి పాత్రులు కారు అని సీమోన్ పీటర్ అంటాడట. ఆ పుస్తకంలో రాశారు గాస్పల్ ఆఫ్ థామస్లో. ఏసు అన్నాడంట, ఆమెను ఒక పురుషుని వలె నాయకునిగా చేసి ఆమె కూడా మీలాగనే జీవం గల ఆత్మగా ఉండడానికి నేను ఆమెను నడిపిస్తాను. ఏలయంటే తన్ను తాను పురుషునిగా చేసుకొను ప్రతి స్త్రీ పరలోక రాజ్యంలో ప్రవేశిస్తుంది అని యేసు అన్నాడని ఆ పుస్తకంలో రాశారు.
గాస్పుల్ ఆఫ్ థామస్లో. So which are the contradiction to the general teachings of Jesus Christ. కాబట్టి గాస్పుల్ ఆఫ్ థామస్ని కూడా కెనానికల్ బుక్లో ఇంక్లూడ్ చెయ్యలేదు. మనం ఇంకా ముందు ముందు కెనాన్ సంబంధించి చరిత్రలో ఇంకా చదువుతాము. బట్ ఇక్కడ ఎర్లీ క్రిస్టియన్స్ అట్లీస్ట్ పాలమిస్టులు అపాలజిస్టులు ఉన్న టైంలో రాసుకున్న నియమావళి, అపోసల్స్ క్రీడ్ అండ్ కెనాన్ యొక్క ప్రారంభ దశ కూడా మొదలైందని నేను చెప్పడానికి ఈ విషయాలను ఇక్కడే నేను ప్రస్తావించడం జరిగింది. Okay right okay so what are the applications? గత వారం లాగానే ఇప్పటిదాకా మనం చూసిన వాటిలోంచి మేబీ ఒక అప్లికేషన్స్ ఏమేం మనం నేర్చుకోవచ్చు అనేది చెప్పి మనం ముగిద్దాం. చెప్పండి.
ఈజీగా మల్టిప్లై అయింది.
సంఘం శ్రమ శ్రమల గుండా వెళ్ళిన పెరిగే కొలది కూడా ఎక్కువగా విస్తరించబడ్డది.
పెరిగే కొలది కూడా
Right. So if that is the case, modern చర్చ్గా మనం ఎటువంటి దృక్పథం కలిగి ఉండాలి? ఇప్పుడు ఆధునిక సంఘం మనం మనం ఎటువంటి దృక్పథాన్ని కలిగి ఉండాలి చెప్పండి.
అదే
రైట్. సంఘంగా సువార్త చెప్పడం మానకూడదు,
కూడడం కూడా మానకూడదు.
సంఘం సంఘంగా కూడడం కూడా మానకూడదు.
కూడడం.
Very good. ఇంకా సంఘంలోని తప్పుడు బోధలను అరికట్టడానికి ఫేస్ చేయడానికి రెడీ అయి చేశారు. సో నువ్వు అంటే ఇప్పుడు సపోజ్ నేను చేస్తాను, ఏమైనా సరే వాళ్ళు నా మీద చేసే దాడిని కూడా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నానన్న తెగింపు మనకు ఉందంటే చేయొచ్చు, చేయడంలో తప్పేం లేదు. సో కానీ బిబ్లికల్ మ్యాండేట్ లేదు. So just because church historians చేశారు కాబట్టి మనం చేయాలని కూడా లేదు కదా. So we have to be wise at the same time. అంటే వీళ్ళు అన్వైజ్ అని కూడా చెప్పడానికి లేదు. We don't know అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న సిచ్యువేషన్స్ ఎట్లున్నాయో, రోమన్ గవర్నమెంట్ కింద ఎలా ఉందో మనకు తెలియదు అప్పుడు. కాబట్టి they have done it. And ఇప్పుడు కూడా మనం చేయొచ్చా అంటే చేయొచ్చు టు సమ్ ఎక్స్టెంట్.
దానికి ఎగ్జాంపుల్ వచ్చింది.
ఈవెన్ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇస్తుంది కదా, Indian constitution we have right to ask ఒక రకంగా. అండ్ అంటే శ్రమలు సంఘానికి కలిగినప్పుడు ఇవేవో మాకు కలిగినవని ఆశ్చర్యపోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అవుట్ సైడ్ నుంచి పర్సిక్యూషన్ వచ్చింది, మన కొట్టడానికి వచ్చారు, ఇచ్చారు, ఇది చేశారు, అరే అటు ఎట్లా చేస్తావు నువ్వు అని చెప్పేసి మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. This is there from the beginning. నువ్వు పోరాడతావా చేస్తావా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం చెయ్యి, కానీ నువ్వు ఎంత చేసినా కానీ నీకు న్యాయం దొరుకుతుందా అంటే చెప్పలేం చెప్పలేం. But this is not a new for the church. యేసుక్రీస్తు సంఘానికి ఇది కొత్తది కాదు. అది యేసుక్రీస్తే చెప్పాడు. చర్చ్లో కూడా హిస్టరీలో కూడా అది this is a very common thing which is happening.